ఒక ప్రభుత్వ ఉద్యోగి TSGLIకి సంబంధించినటువంటి అష్యూర్డ్ అమౌంట్ ఎలా వస్తుందనేది చూద్దాం. తను నెలసరి ప్రీమియం అనేది కడుతూ ఉంటాడు కాబట్టి ఇందులో 650 రూపాయలు అనేది ప్రీమియంగా ఉంది, ప్రతి నెల కట్టే అమౌంట్. అలాగే ఇక్కడ ఏజ్ ఎంట్రీ ఉంటుంది చూసారా, అది 30 అని ఉంది. నీ ఏజ్ 28 ఇయర్స్ ఉంటే 29 ఇయర్స్ తీసుకుంటారు, 29 ఉంటే 30 ఇయర్స్, అంటే ఒక 1 ఇయర్ ఎక్స్ట్రా తీసుకుంటారు. ఇక్కడ బీమా మొత్తం చూడండి, దీనికి ఎంత వచ్చింది, 2,04,815 రూపాయలు అనమాట. ఇదంతా కూడా అష్యూర్డ్ అమౌంట్. ఉద్యోగి తను మరణించినా కూడా లేదా రిటైర్మెంట్ అయినప్పుడు ఈ అష్యూర్డ్ అమౌంట్తో పాటు బోనస్తో కలిపి వస్తుంది. రిటైర్మెంట్ అయిన వాళ్ళకి assured amount plus bonus calculate చేసేసి ఆ అమౌంట్ మొత్తం అమౌంట్ అనేది ఉద్యోగికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఉద్యోగి మరణించినప్పుడు ఈ అష్యూర్డ్ అమౌంట్తో పాటు అప్పటి వరకు తను దమ్ చేసిన దానిపై ఆ లెక్క కట్టి ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇది ఎలా వస్తుందో చూద్దాం. ఇక్కడ ఒక టేబుల్ ఇస్తుంది చూసారా, ప్రతి PRC TSGLI ఇచ్చినప్పుడల్లా ఈ టేబుల్ రిలీజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ఏజ్కి తగ్గట్టుగా వాళ్ళ అమౌంట్ అనేది ఏజ్ పెరుగుతున్న కొద్దీ అమౌంట్ తగ్గుతూ ఉంటుంది. అందుకే తక్కువ ఏజ్ ఉన్నప్పుడే ఇన్సూరెన్స్ పాలసీని పెంచుకోవాలంటారు. సో ఇక్కడైతే చూద్దాం, 30 ఇయర్స్కి తీసుకున్నాం కాబట్టి ఇక్కడ 315 రూపాయల పాయింట్ 10 పైసలు ఉంది. సో ఇది కూడా ఏంటిది, మనం కట్టే ఒక రూపాయికి 315 రూపాయలు వస్తుందన్నమాట. ఇప్పుడు 650 రూపాయలు కట్ అయింది కదా, సో మనకి 650 రూపాయలు ఇంటూ 315.10 చేస్తే మన TSGLI amount వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ అష్యూర్డ్ అమౌంట్ ఎట్లా వచ్చిందనేది క్యాలిక్యులేషన్ ఎట్లా చేస్తారో చూద్దాం. సింపుల్ ఫార్ములా, మనకు ఆ టేబుల్ ఉంటే కానీ మనకి అమౌంట్ ఎంత వస్తుంది అనేది తెలియదు. సో ఆ టేబుల్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మంత్లీ అమౌంట్ మనకి ఎంత కట్ అవుతుంది, ఇంతకుముందు చూసుకున్న దాంట్లో 650 రూపాయలు అనేది కట్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఆ టేబుల్లో ఉన్నటువంటి ఆ ఏజ్కి ఎదురుగా ఉన్నటువంటి అమౌంట్. సో ఆ టేబుల్ చూసాం కదా, 650. ఆ టేబుల్లో ఎంత అమౌంట్ ఉంది ఇంతకుముందు వచ్చేసి ఏజ్ 30కి, అంటే ఏజ్ 29 ఉన్నప్పుడు వాళ్ళు నెక్స్ట్ ఏజ్ని తీసుకుంటారు. సో 315.10 10. సో ఇది మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే 2,04,815 రూపాయలు వస్తుంది. సో పైన బాండ్కి దీనికి మ్యాచ్ అవుతుంది చూడండి.